Hi guys, welcome back to Lucky Vlogs. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలండి గాయస్. ఈరోజు మా ఇంట్లో కొత్త దేవుని చిత్రపటాన్ని తెచ్చుకున్నాం గాయస్. అలాగే ఉన్న చిత్రపటాన్ని మార్చి కొత్త చిత్రపటాలను పూజించుకుంటున్నాం గాయస్. ఆ వ్లాగ్ని ఈరోజు చేస్తున్నాం గాయస్. రండి గాయస్, చూసేద్దాం, ఓకేనా? చూడండి గాయస్, ఇదిగోండి గురువారం రోజు నేను మార్నింగ్ ఇంట్లో వర్క్స్ అన్నీ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇల్లు క్లీనింగ్ అన్నీ అయిపోయిన తర్వాత ఆ రోజు మార్నింగు నేను గుమ్మాన్ని తుడిచి బొట్టు పెడుతున్నాను గాయస్, ఓకేనా గాయస్. ఇక్కడ నేను ఫస్ట్ గుమ్మాన్ని నీళ్ళతో శుభ్రపరచుకున్నాను. ఆ తర్వాత ఒక ప్లేట్లో పసుపు వేసుకొని ఇక్కడ చిక్కగా ఆ పసుపులో కొన్ని వాటర్ వేసుకుని ఇలా చిక్కగా కలుపుకొని ఇలా గుమ్మానికి పసుపు రాసుకున్నాను గాయస్, ఓకేనా. అలాగే ఇక్కడ నేను గుమ్మానికి బొట్లు పెట్టేసుకుంటాను గాయస్, ఓకేనా. ఇక్కడ చూడండి, నేను ముగ్గుతో ఈ విధంగా గీతలు పెట్టుకుంటున్నాను గాయస్. చూసారా గాయస్, ఈ విధంగా గీతలు కానీ లేకపోతే డిజైన్ ముగ్గు కానీ వేసుకోవచ్చు, మన ఇష్టం గాయస్. ఇలా నేను బొట్టు అయినా సరే పెట్టుకోవచ్చు, ఓకేనా గాయస్, మన ఇష్టం. ఇలా చే ఇలా డిజైన్ చేసుకుంటున్నాను గాయస్ గడపని, ఓకేనా. చూసారా గాయస్, గడపని పసుపుతో అలంకరించుకున్నాం కదా, అలాగే ముగ్గుని కూడా నేరుగా గీతలు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కుంకుమ బొట్లు అనేది పెట్టేసుకున్నాం గాయస్, ఓకేనా. ఇదిగోండి చూడండి, గడపకి ప్రతి శుక్రవారం లేదా గురువారం సాయంకాలం లక్ష్మీ వ్రతం కదా, అలాగని చేస్తే గడపకి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని నమ్మకం గాయస్. ఇక్కడ చూడండి, నేను బొట్లు పెట్టుకోవడం అయిపోయింది. ఇక్కడ నేను ముగ్గు పెడుతున్నాను గాయస్, ఓకేనా. చూసారా, ఇదిగోండి చూడండి, ఈ విధంగా నేను ముగ్గు అనేది పెడుతున్నాను గాయస్. ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను ముగ్గు పెట్టుకుంటున్నాను గాయస్. చూసారు కదా గాయస్, ఈ విధంగా మనం ముగ్గు అనేది పెట్టేసుకోవాలి గాయస్. ఇక్కడ చూడండి, ఇలా నేను సింపుల్గా నాకు వచ్చిన చిన్న చిన్న ముగ్గులతో పెట్టుకుంటున్నాను. ముగ్గు అనేది ఇంటికి లక్ష్మీప్రదం కదా, మన హిందూ సంప్రదాయ ప్రకారం ముగ్గు అనేది వేసుకోవాలి గాయస్, ఓకేనా. ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ నేను ముగ్గు అనేది స్టార్ట్ చేస్తున్నాను, చుక్కలు పెడుతున్నాను గాయస్. ఇదిగోండి గాయస్, ఏడు చుక్క నాలుగు సందు చుక్క. ఇది ముగ్గు అందరికీ తెలుసు గాయస్, సింపుల్ ముగ్గు. ఇదిగోండి, ఒక పక్క ఏడు చుక్కలు పెట్టాను, మళ్ళీ సందు చుక్కలు నాలుగు వచ్చేంత వరకు పెట్టి ఒక పక్క వేస్తున్నాను గాయస్, మరో పక్క కూడా వేస్తాను, ఓకేనా గాయస్. ఇక్కడ చూడండి, ఈ విధంగా వేస్తున్నాను. చూడండి గాయస్, ఒక పక్క చుక్కలు పెట్టుకున్నాం కదా, అలాగే మరో పక్క కూడా చుక్కలు పెట్టుకున్నాం. ఏడు చుక్క నాలుగు సందు చుక్క గాయస్, ఓకేనా.
గాయస్ ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను ముగ్గు అనేది గీసేస్తున్నాను గాయస్. ఓకేనా గాయస్? చూసారా గాయస్, ఇక్కడ మధ్యలో స్టార్ లాగా వస్తుంది. ఓకేనా? ఇదిగోండి గాయస్, ముగ్గు అనేది ఈ విధంగా వేసేసాను గాయస్. అలాగే గడపకి పసుపు కుంకుమ కూడా పెట్టేశాను గాయస్. ఓకేనా? ముగ్గు లక్ష్మీప్రదం కదా గాయస్. ఇందాక పెట్టిన గడప సింహద్వారం, అది దక్షిణం వైపు ఉంది గాయస్. దానికి దక్షిణం వైపు గడపకి తూర్పు వాకిలి గడప తోడుగా ఉండాలంట కదా. ఇది తూర్పు వాకిలి గడప గాయస్. అందుకని తూర్పు వాకిలి గడపకు కూడా నేను పసుపుని పూసి కుంకుమ బొట్టులతో అలంకరిస్తాను గాయస్. ఓకేనా? చూసారా గాయస్, ఈ విధంగా నిండుగా గడపకి పసుపు పూసుకోవాలి గాయస్. ఓకేనా? ఇంటి వాస్తు ప్రకారం దక్షిణం వాకిలి ఉంటే ఖచ్చితంగా దక్షిణం వాకిలికి తోడుగా తూర్పు వాకిలి ఉండాలి కదా గాయస్. అందుకే ఈ తూర్పు వాకిలి పసుపు పూసేసాను కదా. ఇప్పుడు ముగ్గుతో ముగ్గు వేస్తున్నాను గాయస్ గడప మీద. ఓకేనా? చూసారా గాయస్, ఈ విధంగా గీతలు గీసుకున్నాను. అలాగే ఇప్పుడు మధ్యలో బొట్టు పెట్టేస్తున్నాను గాయస్. ఈ గడపకి గడపకి గీతలైనా పెట్టుకోవచ్చు, లేదా మధ్యలో బొట్టైనా పెట్టుకోవచ్చు, లేదా ముగ్గుతో డిజైన్ అయినా వేసుకోవచ్చు గాయస్. అది మన ఇష్టం. ఓకేనా గాయస్? ఈ విధంగా అలంకరించుకుంటున్నాను గడపని. చూసారా గాయస్, ఈ విధంగా గడపని అలంకరించుకున్నాను గాయస్. ఇప్పుడు మనం ముగ్గు పెట్టేసుకో. చూసారా గాయస్, గడపని పైనే కాకుండా ఇలా కింద పక్కన కూడా బొట్టులతో అలంకరించేసుకున్నాను గాయస్ ఈ విధంగా. చూసారా? ఇదిగోండి, ఇప్పుడు అక్కడున్న కుంకుమ అంతా క్లీన్ చేసేసాను గాయస్. ఇప్పుడు మనం ముగ్గు పెట్టేసుకున్నాం. ఓకేనా గాయస్? ఇదిగోండి, నాకు వచ్చిన ఈ చిన్న ముగ్గుని వేస్తున్నాను గాయస్. గాయస్ ఇదిగోండి, తూర్పు వాకిలిని ఈ విధంగా పసుపు కుంకాలతో బొట్టులతో అలాగే ముగ్గుతో ఈ విధంగా అలంకరించాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, చిన్న తామర పువ్వు వేశాను. ఓకేనా గాయస్? ఇంతే గాయస్. గాయస్ చూస్తున్నారు కదా ఈ యొక్క చిత్రపటం, వినాయక స్వామి, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, శివపార్వతులు, అలాగే సీతారాములు వారు. ఇది గాయస్ మేము ఫస్ట్ కొన్నాము చిన్నది, ఇప్పుడు దాన్ని మార్చేసి వేరే చిత్రపటాలు పెట్టుకుంటున్నాం గాయస్. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఇక్కడ పీట ఇదంతా క్లీన్ చేసేసుకున్నాం, పీటను కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాం గాయస్. గాయస్ చూసారు కదా ఇక్కడ పీట, ఈ పీటను నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ పీట పైన మనం ఎర్రని క్లాత్ వేసుకుంటాం గాయస్. ఎర్రదైనా పర్లేదు, పచ్చదైనా పర్లేదు. నేను ఎరుపు రంగు క్లాత్ తీసుకున్నాను గాయస్. దాన్ని రెండు రెండు విధాలుగా కట్ చేసుకున్నాను. ఒక పీస్ ఒక పక్క, ఒక పీస్ ఒక పక్క వేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? చూడండి, ఈ విధంగా నేను పీట పైన ఈ యొక్క క్లాత్ని వేసేసుకొని ఇలా పీటను జరుపుకుంటున్నాను గాయస్. ఓకేనా?
గాయస్ చూసారా, ఇదిగోండి కొత్త దేవుని చిత్రపటాలని కొన్నాం గాయస్. ఇదిగోండి శివ కుటుంబం, వెంకటేశ్వర స్వామి, అలాగే లక్ష్మీదేవి గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి కొత్త దేవుని చిత్రపటాలు కొన్నాం గాయస్. చూసారా? ఇప్పుడు ఈ చిత్రపటాలకి మనం పసుపు కుంకుమలతో అలంకరించేసుకున్నాం గాయస్. ఓకేనా? ఈ కొత్తవి అవి మార్చేసి ఆ పటాన్ని ఈ పటాన్ని నేను పెడుతున్నాను గాయస్. గాయస్ ఇదిగోండి ఇక్కడ నేను పసుపుతో ముందు దేవుని చిత్రపటాలకి బొట్టు పెట్టేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి ఈ విధంగా పసుపుతో ఫస్ట్ నేను దేవుని యొక్క చిత్రపటానికి బొట్టు అనేది పెట్టేసుకుంటున్నాను గాయస్. గంధంతో కానీ పసుపుతో కానీ పెట్టుకోవచ్చు. మా దగ్గర గంధం బిళ్ళలు లేవు, అందుకే మేము పసుపుతో పెడుతున్నాం గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి ఈ విధంగా పెట్టుకోవాలి చిత్రపటాలకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని అలంకరించుకుంటున్నాం గాయస్. ఈ మూడు చిత్రపటాలకి పసుపుతో బొట్లు పెట్టేసుకున్నాం గాయస్. ఇప్పుడు కుంకుమతో పెట్టుకున్నాం. ఓకేనా గాయస్? ఇదిగోండి ఇక్కడ నేను ఇప్పుడు మళ్ళీ కుంకుమతో సింధూరంతో I mean సింధూరంతో దేవుడి చిత్రపటాలకు బొట్టు అనేది పెడుతున్నాను గాయస్. ఓకేనా? చూసారా గాయస్, ఈ విధంగా పసుపు కుంకుమలతో దేవుని యొక్క చిత్రపటాలకి బొట్టును అనేది అలంకరించుకోవాలి గాయస్. ఓకేనా? నేను మూడిట్లకి అలంకరించేసాను గాయస్. ఇంతే
గాయస్. పసుపు కుంకాలతో అలంకరించిన ఈ దేవుని చిత్రపటాలను ఈ యొక్క పీట పైన ప్రతిష్ఠిస్తున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను దేవుని పీట పైన ఈ యొక్క చిత్రపటాలను ప్రతిష్ఠిస్తున్నాను గాయస్. చూడండి, ఈ విధంగా ప్రతిష్ఠించాను గాయస్. ఇప్పుడు దేవుని చిత్రపటాలకు పూలను అలంకరించేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, మేము సన్నజాజులు మొగ్గలు తెచ్చుకొని కట్టి పెట్టుకున్నాం గాయస్ సాయంత్రం పూట. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టాము. అలాగే చూడండి మొగ్గలుగా ఉన్నాయి మేము కట్టేటప్పుడు. ఇప్పుడు చూడండి పూలుగా ఎంత బాగా విరబోసేసాయో చూడండి గాయస్. ఈ విధంగా పూలను దేవుని యొక్క చిత్రపటాలకు అలంకరిస్తున్నాం గాయస్. చూసారా? ఈ విధంగా మనకు నచ్చిన విధంగా దేవుని చిత్రపటాలకు పూలను అలంకరించుకోవాలి గాయస్. ఓకేనా?
గాయస్? ఇక్కడ కుందినలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి అలాగే ఒత్తి వేసి పెట్టాను. పసుపు కుంకుమ బొట్లు నేను పెట్టాను గాయస్, అందుకే వీడియో తీయలేదు. ఇదిగోండి రెండు కుందులకి ఇక్కడ ఆయిల్ పోసుకుంటున్నాను గాయస్. ఓకేనా? ఇదిగోండి చూడండి, దీపాన్ని హారతితో ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి, అగ్గిపుల్లతో వెలిగించకూడదు. అందుకని నేను ప్రవి మైన పొత్తుతో వెలిగిస్తున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి ఈ విధంగా దీపాన్ని వెలిగించాను గాయస్. ఓకేనా?
గాయస్ ఇదిగోండి, ఇక్కడ నేను కడ్డీలు తీసుకున్నాను. కడ్డీలను మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ తీసుకోవచ్చు, రెండు కూడా తీసుకోవచ్చు, అది మన ఇష్టం గాయస్. ఇదిగోండి ఇక్కడ కడ్డీలను కూడా ధూపాన్ని కూడా నేను సమర్పిస్తున్నాను గాయస్ దేవునికి. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఈ విధంగా ధూపాన్ని కూడా నేను సమర్పిస్తున్నాను గాయస్ భగవంతులకు. చూసారా గాయస్, ఈ విధంగా సమర్పించాలి. ఇప్పుడు ఈ యొక్క కడ్డీలను స్టాండ్కి గుచ్చేద్దాం గాయస్. ధూపాన్ని దేవుడికి సమర్పించుకున్నాం. చూసారా, ఇక్కడ మనకి ఈ విధంగా ధూపాన్ని సమర్పించుకొని కడ్డీలను ఈ స్టాండ్కి గుచ్చేద్దాం గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను గుచ్చేస్తున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా పెడుతున్నాను. ఓకేనా గాయస్? ఇక్కడ నేను రెండు రకాల కుంకుమను పెడుతున్నాను గాయస్, కుబేర కుంకుమ అలాగే నార్మల్ కుంకుమ. ఓకేనా గాయస్? గాయస్ ఇక్కడ నేను నైవేద్యం కోసం పాలను సమర్పిస్తున్నాను. పాలు కాచి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తున్నాను గాయస్. ఓకేనా? నైవేద్యం పాలను పెడుతున్నాను గాయస్. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఇక్కడ నేను కర్పూర నీరాజనం కోసం కర్పూర బిళ్ళను ఇందులో వేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? పచ్చ కర్పూరాన్ని కూడా యాడ్ చేశాను. చూసా, రెండు కర్పూర బిళ్ళలు, కొంచెం పచ్చ కర్పూరం గాయస్. ఇదిగోండి గాయస్, ఇక్కడ నేను కర్పూర నీరాజనం అనేది భగవంతులకు సమర్పిస్తున్నాను గాయస్. ఇదిగోండి, కుడి చేత్తో కర్పూర నీరాజనం, అలాగే నార్మల్గా ఎడమ చేత్తో గంట కొడుతూ ఇలా కర్పూర నీరాజనాన్ని భగవంతులకి సమర్పిస్తున్నాను గాయస్. చూసారా? చూడండి, ఈ విధంగా నేను దేవుళ్ళకు నీరా కర్పూర నీరాజనం సమర్పించి హారతిని కూడా సమర్పిస్తున్నాను గాయస్. చూసారా, ఇంట్లో ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాం గాయస్. మా కొత్త దేవుని చిత్రపటాలను తెచ్చుకున్నాం గాయస్. అలా సింపుల్గా ఇంట్లో దేవుని కొత్త చిత్రపటాలని పూజ చేసుకున్నాం గాయస్. ఇక్కడ నమస్కారం చేసుకుంటున్నాను. చూసారా గాయస్, ఈ విధంగా చేసుకోవాలి. ఓకేనా గాయస్? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బీవీ లక్ష్మీ వ్లాగ్స్ని వాచ్ చేయండి guys. Thank you for watching my channel. Bye bye guys, bye all. ఓకేనా guys? Thank you for supporting.